నెల రోజులు 45 రోజులు పైబడి క్షుణ్ణంగా అమరావతిని పరిశీలించాం. అసలు అమరావతిలో ఏం జరుగుతూ ఉంది, దగ్గరుండి ఎక్కడెక్కడ ఏమేమి డెవలప్మెంట్ అవుతా ఉంది ఏమనేసి పరిశీలించాం. మా అవగాహనకి అక్కడ ఉండే ప్రజలంతా కూడా మేము ఎంక్వైరీ చేస్తే ఎక్కడ ఈ భారతదేశంలోనే ఎక్కడా లేదండి. బెంగళూరు చూసాం, అన్ని రాష్ట్రాల్లో చూసాం. భూములు అక్విజిషన్ చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన పారితోషికం ఇచ్చి భూములను అక్విజిషన్ చేసుకుంటారు. కానీ ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ వింత. 30% మాత్రం వాళ్ళకి ఇచ్చి 70% అక్విజిషన్ చేసుకొని వాళ్ళకి కౌలు అని చెప్పని ఎకరాకు కొంతమందికి 30, కొంతమందికి 40, 50 ఆయా భూములు బట్టి ఇస్తూ వస్తూ ఉన్నారు. అది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ కౌలు రాకుండా పోతే ఇప్పుడు ఇచ్చినారు. ఇది ఇంటర్నల్లీ ప్రజల్ని, ఇక్కడ ఉండే ప్రజల్ని దోచుకోవడమే అవుతుంది. ఇదే కాదు, అమరావతిలో చాలా సందేహాలే ఉన్నాయి. చాలామంది ప్రజలు ఇంత పెద్ద నదికి దాదాపు 10 కిలోమీటర్ల దూరం ఉండాలంటారు. 5 కిలోమీటర్ల దూరం నగరాన్ని నిర్మిస్తే కొంచెం వరకు ప్రమాదం ఉంది అని అంటారు. ఇది ఒకటే కాదు, అసలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనంటే ఇప్పుడు బెంగళూరుకే అందరూ వెళ్తూ ఉంటారు. ఒక కొత్త నగరాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, అందరూ మేజర్గా రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సిన విషయం. ఈ రోజుకి ఎందుకు బెంగళూరులోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలనేసి అందరూ వెళ్తూ ఉన్నారు. ఎందుకు అమరావతికి సామాన్య ప్రజలు ఇన్వెస్ట్మెంట్కి రాలేదు అంటే ఇది ఒక కంచుకోట లాగా, ఇది ఒక టీడీపీ కంచుకోట లాగా ఇది ఏర్పడిపోయిందండి కొన్ని రోజులకు ముందుగానే. ఏమంటే వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి యూనివర్సిటీలు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి భూములు, వీళ్ళకి సంబంధించిన ఒక టీం గుమ్మక్కైపోయి వాళ్ళు వాళ్ళే అక్కడ ఉన్నారు. కానీ అమరావతిని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఏలు పెడితే ఏలు, కాలు పెడితే కాలు, తల పెడితే తల పోతుంది. కానీ తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి ఈరోజు అమరావతికి ఎవరు మొగ్గు చూపుతా ఉండేది. ఇది నిజమా కాదా అనేది సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలాంటివి 100 సందేహాలు ఉన్నాయి. ఇప్పుడే కమిటీ ఏర్పడింది. షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ 100 కాదు వందల సంఖ్యలో ఉండే పాయింట్స్ అన్నింటినీ రైజ్ చేస్తాం. ఈ కమిటీ ఆధ్వర్యంలో మేము అభివృద్ధికి అడ్డంకి కాదు, కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు అభివృద్ధికి అడ్డంకి కాదు, మేము అభివృద్ధికి తప్పకుండా తోడ్పడతాం. కానీ ప్రజల పక్షాన మోసం జరిగితే మాత్రం తప్పకుండా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి ఇలాంటి సందేహాలన్నింటినీ మేము వెలుగులో తీసుకొని వస్తాం. నిరంతరం ఈ కమిటీ 24 గంటలు కష్టపడి 24 గంటలు శ్రమించి నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్ పార్టీ, జై రాహుల్ గాంధీ. Thank you.